మా ఫస్ట్ అందరికీ ధన్యవాదాలు. SARAS Aajeevikaమేళా ఇది దేశవ్యాప్తంగా జనరల్గా ఒక్కొక్క స్టేట్లో స్టేట్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్స్లో పెడతా ఉంటారు. నేషనల్ లెవెల్లో ఢిల్లీలో మాత్రమే అన్ని రాష్ట్రాల వాళ్ళని తీసుకొచ్చి ఒక బిగ్గెస్ట్ ఈవెంట్ లాగా చేస్తారు ఢిల్లీలో. అయితే ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో ఢిల్లీ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో సేమ్ ఇక్కడ రెప్లికేట్ చేస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరికీ గుంటూరులో ఇలాంటివి ఎప్పుడు జరగలేదు కాబట్టి ఒకసారి ఎక్స్పోజర్ ఇస్తే వాళ్ళు ఏదైతే చేశారో అవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకు తెలుస్తాయి, వాళ్ళకి బిజినెస్ వస్తుంది ఒకటి. రెండవది, వేరే రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క సృజనాత్మకత, ఇన్నోవేషన్ తోటి వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ తెచ్చిపెడితే ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఒక ఐడియా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏమేమి ప్రోడక్ట్స్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, క్వాలిటీ, వీరి క్వాలిటీ ఎలా ఉంది, వారి క్వాలిటీ ఎలా ఉంది అనే డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. అదేవిధంగా గుంటూరు చుట్టుపక్కల, గుంటూరు, విజయవాడ, పల్నాడు ఈ ప్రాంత ప్రజలందరికీ కేవలం ఈ ఉత్పత్తులే కాకుండా వారి వారి సంస్కృతికి సంబంధించిన కళలు, కల్చరల్ ఈవెంట్స్, అదేవిధంగా ఫుడ్ ఫెస్టివల్, వాళ్ళల్లో ఉన్నటువంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తాయి. సో ఇది దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం. అంటే సంస్కృతి, భారత విభిన్న సంస్కృతులన్నీ ఒక చోట తీసుకొచ్చి అందరికీ ఎక్స్పోజ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి గ్రామీణ మహిళల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచే ఉద్దేశం. ఈ డ్వాక్రా గ్రూపులు అనేది మొట్టమొదటి కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున దేశవ్యాప్తంగా మోదీ గారు దీన్ని బాగా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళినటువంటి కొన్ని కోట్ల లఖపతి దీదీలు ఈరోజు తయారవుతా ఉన్నారు. దాదాపు 2 కోట్ల లఖపతి దీదీలు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆదాయం పెంచుకునే లఖపతి దీదీలు 2 కోట్ల వరకు వచ్చారు. ఈ ఎస్హెచ్జిలో దాదాపు 10 కోట్ల మంది ఉన్నారు ఇండియా మొత్తం. సో వీళ్ళందరినీ ఇందులో ఈ కల్చరల్ ఈవెంట్సే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్, అంటే ప్యాకేజింగ్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇలా రకరకాల ఎక్స్పీరియన్స్ సెంటర్ను కూడా ఇందులో పెట్టబోతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేస్తారు. 8వ తారీఖు 8 నుంచి సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయే వరకు 16, 17వ తారీఖు వరకు ఈ ఫెస్టివల్ ఉంటుంది. సో ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరినీ నేను కోరుకునేది అంటే రండి, ఒకసారి చూడండి, చూసి ఈ ఉత్పత్తులన్నీ ఎలా ఉన్నాయో తీసుకొని మీరు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, ఫుడ్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఎవ్రీడే ఈవినింగ్ 5 నుంచి 9 వరకు కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి, అన్ని రాష్ట్రాల కల్చరల్ సంబంధించినవి అవన్నీ కూడా చూడొచ్చు. కుటుంబంతో ఆహ్లాదకరంగా పండుగ సందర్భంలో గడపవచ్చు. సో ఇది ఇలాంటి ఈవెంట్ ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళంతా సెక్యూరిటీ దగ్గర నుంచి శానిటేషన్ వరకు A to Z health, emergency అన్నీ కూడా కలెక్టర్ గారు, అధికారులు, కమిషనర్ వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. స్టేట్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ అధికారులు అందరూ కూడా బాగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇది మంచిగా సక్సెస్ అవుతుంది.
Venue venue venue
ఒక venue వచ్చేటప్పటికి opposite ground of Reddy College, Adarsh Nagar, Guntur, Narasaraopet రోడ్లో.
Reddy college.
అందరూ ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. మాట్లాడండి మీరు.